ఇప్పుడు ఇవాళ రేపు real estate ఎట్లా ఉందంటే ఎక్కడ చేసినా ఎక్కడో మారుమాల రోడ్డుకి 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు అవి చేస్తాం ఈ చేస్తాం అని ఏ రోడ్లు ఉండవు, అన్ని గుట్టలు గట్లుండి రిజిస్ట్రేషన్ చేస్తారు.
హుహు.
ఇది అట్లా కాకుండా హైవేకు 100 మీటర్ల దూరంలో ఆల్రెడీ మార్కెటింగ్ కూడా రిలీజ్ అయింది.
ఓకే.
ఆల్రెడీ రోడ్స్ రిసార్ట్ అన్నీ ఓపెన్. ఏదైనా ఇంతవరకు real estate ఎట్లుందంటే మేము ఇది చేస్తాం ఇది చేస్తాం ఇది చేస్తాం అని దాంట్లో పెడతారు. ఇది ఏమైంది టోటల్ అన్నీ చేసి మార్కెట్ రిలీజ్ అయ్యి మనకు సిటీకి 30 కిలోమీటర్లు, గతంలో గచ్చిబౌలి అవన్నీ కూడా చాలా దూరం ఉంది. అంతకంటే వేగంగా ఇప్పుడు విజయవాడ సిటీ అన్నీ ఉన్నాయి. మనకు మెట్రో వస్తుంది. పక్కన ఉన్న మున్సిపాలిటీ ఇది చూసుకున్న మున్సిపాలిటీలో 30-35 వేలు ఉంది. మున్సిపాలిటీ చౌటుప్పల్ నుంచి యువతలకి ఫ్లైఓవర్ వస్తుంది. ఆ దిగంగానే పక్కనే ఇది 2 రిసార్ట్లు, ఆ మెట్రో, కాఫీ, హాస్పిటల్ కడుతున్నారు. కర్ణాటక వాళ్ళు ఒక 1500 గజాలు తీసుకోరు.
ఓకే.
2 హాస్పిటల్స్ ఇవన్నీ పెడితే ఇందులో ఆల్రెడీ 5 హౌజెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఈ 2 రిసార్ట్లు పై పైన కరెక్ట్ అయితే ఇదే 30,000 పలుకుంది.
హుహు.
ఎక్కడైనా 100 ఇండ్లు దాటితే అది టౌన్, హైవే పక్కన. ఇవాళ ఎవరైనా బస్సులలో రావట్లే, కారు 40 నిమిషాలు హయత్ నగర్ పోతాం.
ఓకే.
ఇప్పుడు కార్ల రేసుని బట్టి 50 పోవచ్చు, 40 పోవచ్చు, 30 గంటల దూరంలో ఉంది. వీళ్ళు 18 నుంచి 20,000 గజం అంటే నీకు ఎక్కడ దొరకటం లేదు. అందుట్లో అన్నీ కూడా ఇది ఎన్నో పూజలు జరిగినాయి, ఇప్పటి వరకు కోటి రూపాయల పూజలు జరిగినాయి.